ఓకే అండి, ఇప్పుడైతే నేను ఫ్రై.
ఓకే అండి, బెండకాయ కోసం మన రెసిపీ చేస్తున్నాం కదా. ఇది చూడండి, హాఫ్ కిలో బెండకాయలు నీట్గా కడిగేసి పెట్టాను. ఇలాగైనా కట్ చేసుకోవచ్చు. ఫ్యాన్ గాలికి పెట్టుకుంటే కాసేపు మనం తుడనవసరం లేదు. అంటే ఇప్పటికిప్పుడు చేసుకోవాలంటే కనుక కొంచెం పై పైన తడి తుడిచేయాలి. ఇప్పుడు దీన్ని అయితే మనం కట్ చేసుకుందాం. ఈ రెసిపీకి అయితే ఫస్ట్ మనం రెండు వైపులా బెండకాయని ఇలాగ కట్ చేసేసుకొని ఇలాగ నిలువుగా కట్ చేసుకోవాలి. లేతగా ఉన్నాయి చిన్నవి కాబట్టి మరీ ఎక్కువ పెద్ద పెద్దగా అంటే ఇట్లేం చేయాల్సిన అవసరం లేదు. నాలుగు భాగాలు కట్ చేస్తే సరిపోతుంది. సేమ్ అన్నీ ఇలాగే కట్ చేసుకోవాలన్నమాట. ఇది రసంలోకి, పప్పుచారులోకి అలా బాగుంటుంది అనమాట. చూడండి, బెండకాయలు కూడా పురుగులు ఉంటాయి, జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోవాలి. అంతే, అన్నీ ఇలాగే కట్ చేసుకోవాలి. కొంచెం పెద్దగా ఉన్నవైతే మూడు కట్ చేసుకోవాలి. చిన్నవి కాబట్టి నేను రెండే చేశాను. సీడ్స్ ఉన్నా ఏం పర్వాలేదు మనకి, ఇట్లాగ ఫ్రై అవుతాయి కాబట్టి పెద్దగా ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే వీటిని కొంచెం డీప్ ఫ్రై చేసుకోవాలంతే. బెండకాయలు, శనగపిండి అంతా హెల్దీనే కానీ డీప్ ఫ్రై ఒక్కటి మాత్రం కొంచెం చూసుకోవాలి. ఎయిర్ ఫ్రైయర్ ఉంటే కనుక దాంట్లో మనం డీప్ ఫ్రై లేకుండానే చేసేసుకోవచ్చు. చూడండి, మొత్తం ఇలా కట్ చేశాను, స్టార్టింగ్లో చూపించాను కదా. దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. బెండకాయలు చూడ్డానికి ఎక్కువ కనిపిస్తాయి కానీ ఫ్రై అయితే దొండకాయ బెండకాయ ఏదైనా కొంచెమే అవుతుంది, సేమ్ ఆకుకూరలాగానే. ఇదంతా ఒక ప్లేట్లో తీసుకొని ఇప్పుడు దీంట్లో ఏమేమి యాడ్ చేసుకోవాలో అవన్నీ కూడా యాడ్ చేసేసుకుందాం. అండి, మనం కట్ చేసుకున్న బెండకాయలలో శనగపిండి యాడ్ చేసుకోవాలి. హాఫ్ కిలో బెండకాయలకి నేనైతే ఫోర్ స్పూన్స్ యాడ్ చేస్తాను. బైండింగ్ కోసం, టేస్ట్ కూడా బాగుంటుంది. శనగపిండి కూడా ప్రోటీనే కాబట్టి. నెక్స్ట్ సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలాగే కారం, కారం వన్ అండ్ హాఫ్ స్పూను. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు. గరం మసాలా తినే వాళ్ళైతే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ పచ్చి ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి మాత్రమే యూజ్ చేస్తాను. గరం <coughs> సారీ గరం మసాలా ఎక్కువ వాడను కాబట్టి నేను ఓన్లీ ధనియాల పొడి మాత్రమే.
ఓకే అండి, ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. నేను ఆల్రెడీ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశాను. దీంట్లో మనం వేసుకున్న ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు, శనగపిండి ఇవంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒకవేళ వాటర్ ఉంటేనేమో మంచి కలుస్తుంది. ఒకవేళ ఇంకా పొడి పొడిగా ఉంది అనుకుంటే ఒక స్పూను రెండు స్పూన్లు వాటర్ తీసుకొని మనం కొంచెం చేతితోటి ఇలా చిలకరించేసి సరిపోతుంది అన్నమాట. కొద్దిగా వాటర్ మిక్స్ చేస్తాను నేను, కొంచెం పొడి పొడిగా ఉంది ఎందుకంటే అడుగున పిండి ఉంది కదా. ఒక స్పూన్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలంతే. బెండకాయలకు కూడా శనగపిండి బాగా ఇట్లా కోట్ అవుతుంది. ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది, కావాలంటే ఒకసారి చెక్ చేసుకుందాం. ఓకే, సరిపోతుంది ఈ మాత్రం హీటు. ఇలా ఆయిల్లో వేయంగానే వెంటనే మిక్స్ చేయొద్దు, కొంచెం లైట్గా బబుల్స్ అంతా పోయిన తర్వాత స్పూన్తో కానీ గరిటెతో కానీ ఉల్టా వేసేసుకోవాలి. అంటే ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. వెంటనే బెండకాయలు వేయంగానే మనం ఇలా మిక్స్ చేసామంటే దానికి పె అంటే ఆ పిండి మొత్తం గరిటెకే అంటుకుంటుంది, ఆయిల్లో పడిపోతుంది. ఓకే అండి, ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక్కసారి మనం మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేయాల్సిన అవసరం కూడా లేదు, అది ఫ్రై అవుతుంటే ఆటోమేటిక్గా బెండకాయ సైజ్ అనేది చిన్నగా అయిపోతుంది కాబట్టి ఇంకెలాగో మనం సన్నగా కట్ చేసాం కదా, అదే ఫ్రై అవుతుంది. ఎక్కువగా మిక్స్ చేయొద్దు, జస్ట్ ఎక్కడైనా కొంచెం ముద్దలు ముద్దలుగా ఉంటే మాత్రం దగ్గర దగ్గరగా వేస్తే కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్, అంతే. ఇంకొక టూ త్రీ మినిట్స్లో ఇవి తీసేసేయచ్చు. మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టేస్తే మనకి తొందరగా ఫ్రై అయినట్టు అనిపిస్తుంది కానీ కొంచెం పచ్చిలాగా ఉంటుంది. అలాగని మనం తక్కువలో పెట్టామనుకోండి నూనె బాగా పీల్చేస్తుంది. మీడియం ఫ్లేమ్లో అంటే ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఆయిల్ హీట్ని బట్టి మనం ఫ్రై చేసుకోవాలి. మంచి వాసన అయితే వస్తుంది. ఒకవేళ నిమ్మకాయ ఇష్టం ఉన్న వాళ్ళు మనకి బెండకాయలు అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ లెమన్ తీసుకొని పిండుకొని ఫ్రై చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి స్నాక్లా కూడా ఇవ్వచ్చు, డైరెక్ట్గా కూడా తినేసేయచ్చు అనమాట. సేమ్ మనకి దీంతో ఇలానే దొండకాయ కూడా చేసుకోవచ్చు. ఓకే అండి, టూ మినిట్స్ తర్వాత ఇంకా నేను తీసేస్తున్నాను. చూడండి ఎంత మంచిగా ఫ్రై అయిపోయిందో. మనకి స్మెల్ కూడా తెలుస్తుంది, కమ్మటి వాసన వస్తుంది అనమాట. దీన్ని టిష్యూ పేపర్ వేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవచ్చు. అంత ఎక్కువ ఆయిల్ కూడా ఏం అంత పీల్చదు అనమాట. చూడండి ఎంత బాగుందో.
ఇదంతా తీసేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ హీట్ అయ్యేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉంచాలి. ఎందుకంటే మనం బెండకాయ వేసి తీసిన తర్వాత ఇది ఫ్రై అయ్యే కొద్ది ఆయిల్ హీట్ చల్లారుతుంది కదా, అందుకని కాసేపు హీట్ అవ్వనిద్దాం. ఓకే, నెక్స్ట్ వాయి కూడా అలాగే వేసేసుకోవాలి. ఓకే అండి, సెకండ్ వాయి కూడా ఫ్రై అయిపోయింది. ఇది కూడా తీసేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు. ఓకే అండి, బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, చాలా క్రిస్పీగా వస్తుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఎలా వచ్చిందో.
ఓకే అండి, ఇప్పుడైతే మనం టేస్ట్ చూద్దాము. ఇప్పుడు నేను అన్నం తింటున్నాను, లంచ్ చేస్తున్నాను. లంచ్లో తిందాం అనుకుంటున్నాను. ఇప్పుడు మనం కొంచెం ప్లేట్లో పెట్టి చేతితోనే పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది ఫ్రై కాబట్టి మనం కలపడానికి నాకు తెలిసి మ్యాక్సిమం రాదు. ఇది ఊరికే మనం నంచుకొని తినడమే ఇది. ఇప్పుడు దీన్ని నేను టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. ఓకే అండి, ఇప్పుడైతే నేను ఫ్రై టేస్ట్ చేయబోతున్నాను. అంటే ఉమా కొంచెం పడుకుంది, కొంచెం ఇందాక కొంచెం మధ్యలో తర్వాత తిందామని చెప్పేసి ఆగినాము. ఇంకా ఉమా నిద్రపోయింది, సరే ఇంకా పడుకొని లే అని చెప్పేసి ఇంకా నేను పెట్టుకొని తింటున్నాను అన్నం పెట్టుకొని. అలాగే నేను అంటే ఫ్రై అయితే మనం దీంట్లో కలుపుకోవడానికి రాదు కాబట్టి, దాంట్లో గ్రేవీ రాదు కాబట్టి నేను కర్రీ కొంచెం ఆలు అది ఉందనమాట, అందుకని చెప్పేసి నేను ఒక ఆమ్లెట్ అయితే వేసుకున్నాను. ఇంకా ఈ ఆమ్లెట్ నేను ఎలా వేసుకుంటున్నానంటే ఆమ్లెట్ కొంచెం కర్రీ అంటే కలుపుకునే విధంగా వేసుకుంటా ఆమ్లెట్, మామూలుగా నాకు అలా ఇష్టం. ఇప్పుడు ఇంకా ఆమ్లెట్ వేసుకొని దాంట్లో కొంచెం నంచుకుంటూ తినాలన్నమాట. ఇప్పుడైతే ఫ్రై అయితే ఫస్ట్ మీకు టేస్ట్ చూపిస్తాను. ఆమ్లెట్ అయితే ఏముందండి, ఫ్రై మామూలుగా తినొచ్చు. సూపర్ ఉంది, చాలా బాగుంది. పిల్లలకి చాలా బాగా నచ్చుద్ది, బెండకాయ మంచిదే కాబట్టి. ఇంకా దీంట్లో ఇంకా చారు అంటే పప్పు కానీ సాంబార్ లాంటివి, చారు లాంటివి అయితే ఇంకా చాలా బాగుంటాయి నంచుకుంటూ తింటే. ఓకే, ఇదనమాట. Thank you.